ముదిరాజ్ సమాజ వర్గానికి సంబంధించి శ్రీకాంత్ ముదిరాజ్ మనతో ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అంటే 42% వల్ల రాష్ట్రంలో బీసీలు డెవలప్ అవుతారు అనుకోవచ్చు?
రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీల్లో భాగంగా బీసీలకు 23% ఉన్నటువంటి రిజర్వేషన్లను 42%కి పెంచి బీసీల యొక్క ప్రాతినిధ్యాన్ని పెంచేటువంటి ప్రయత్నం చేస్తానని ఆ రోజు ఎన్నికల్లో హామీ ఇచ్చి ఈరోజు ఏడాది గడుస్తున్న బీసీల పట్ల, బీసీలకు ఇచ్చినట్టు హామీల పట్ల ఈరోజు మాట్లాడకపోవడం రేవంత్ రెడ్డి గారి యొక్క చిత్తశుద్ధి బీసీల పట్ల ఏ విధంగా ఉందో అర్థమవుతా ఉన్నది. రేవంత్ రెడ్డి గారు బీసీలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి మరిచినటువంటి తరుణంలో కవితక్క గారి నేతృత్వంలో యావత్తు సబ్బండ బీసీ వర్గాలు కవితక్క యొక్క నాయకత్వాన కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించడానికి సిద్ధమైనారు. బీసీలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా 42% రిజర్వేషన్లు, అలాగే ప్రభుత్వ సివిల్ కన్స్ట్రక్షన్ వర్క్లలో 42% రిజర్వేషన్లు ఇవ్వడంతో పాటుగా ఆయా కులాలకు సబ్సిడీ కింద ఇస్తానటువంటి కులవృత్తులకు సాయం చేస్తానటువంటి పనులను అందించడంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది. కాబట్టి ఖచ్చితంగా కవితక్క నేతృత్వంలో సబ్బండ వర్గాలైనటువంటి బీసీ వర్గాలు కవితక్క నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ పైన పోరాటం చేసి ఖచ్చితంగా బీసీలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి సాధించే వరకు కూడా పోరాటం చేస్తామని బీసీ బిడ్డగా ఒక మిద్రా సామాజిక వర్గానికి సంబంధించినటువంటి విద్యార్థి నాయకుడిగా కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తా ఉన్నా.
అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు ఏదైతే బీసీల నిర్లక్ష్యం చేసింది, మేము వచ్చిన వెంటనే వాళ్ళకి ఇస్తా అన్నటువంటి 42% రిజర్వేషన్ ఏదైతుందో దానికి మేము కట్టుబడి ఉన్నామని ప్రభుత్వం చెప్తుంది.
కట్టుబడి ఉండి అని మాట చెప్పడం కాదు రేవంత్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వ వర్కుల్లో కానీ రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో రేవంత్ రెడ్డి గారు స్థానిక సంస్థల తర్వాత చేస్తే బీసీలకు జరిగేటువంటి న్యాయం ఏముంటుందని మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా బీసీలకు ఇచ్చినట్టు హామీ ఏదైతే ఉందో ముఖ్యంగా 23%ని 42%కి పెంచి రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రవేశపెట్టాల్సిందిగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బీసీ బంద్ కావచ్చు, ఇతర ఏదైతే కుల సంక్షేమ పథకాలు కావచ్చు, ఏదైతే ముదిరాజులకు సంబంధించి చేపలు కావచ్చు, అలాగే గీత కార్మికులు కావచ్చు, యాదవులకు కావచ్చు, కొన్ని ఏదైతే ప్రవేశాలు పెట్టిన సందర్భంలో ఇప్పుడు అవి అమలవుతున్నాయి అనుకోవచ్చా?
ఈ ముఖ్యమంత్రి అసమర్థ పాలన వల్ల, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ చేతగానితనం వల్ల గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక సమర్థవంతమైనటువంటి తీరులో బీసీలను అభివృద్ధి పరచడమే లక్ష్యంగా, బీసీల అభ్యున్నతి లక్ష్యంగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలను, బీసీల అభివృద్ధి కోసం ఆయన చేపట్టినటువంటి పథకాలను ఈరోజు అమలు పరచకుండా ఆయనకు ఎక్కడ పేరు వస్తుందని బీసీలపై కుట్రతో ఈరోజు కేసీఆర్ గారిపై కుట్రతో బీసీలపై కుట్ర చేస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు ఆనాడు బీసీల అభివృద్ధి లక్ష్యంగా అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా ముదిరాజులకు చేపలపై సబ్సిడీలు, అలాగే యాదవ్ సోదరులకు దాదాపు 80% సబ్సిడీతో గొర్రెపిల్లల మేకపిల్లల పంపిణీ చేసినటువంటి సందర్భాలు మనం చూసినాం. కానీ ఈ ప్రభుత్వం గత అధికారం చేపట్టి సంవత్సరం గడుస్తున్నా కూడా ఈ రోజు వరకు కూడా గత ప్రభుత్వం చేపట్టినటువంటి ఒక్క పథకాన్ని కూడా చేపట్టకపోగా బీసీలకు ఇచ్చినటువంటి హామీల పట్ల నిర్లక్ష్యం చేస్తూ బీసీలపై కపట ప్రేమను చూపిస్తూ ఉన్నది ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం.
అంటే గతంలో చాలాసార్లు బీసీలకు సంబంధించి సమావేశాలు, ధర్నాలు చేసిర్రు, మహాసభలు కూడా పెట్టిర్రు, అవి ఏమి కూడా ఇంపాక్ట్ చేయలేదు. ఇది చేస్తే అనుకోవచ్చా?
ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఉన్నది కవితక్క గారి నేతృత్వంలో బీసీలను సమయత్తం చేసి కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఇచ్చినట్టు హామీలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా అవి నెరవేర్చేంత వరకు కవితక్క గారి నేతృత్వంలో సబ్బండ బీసీ వర్గాలు అడుగడుగున అనువనున కాంగ్రెస్ పార్టీ నాయకులను, మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారిని ఎక్కడికక్కడ నిలదీసి కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీపై ఒత్తిడి చేసేటువంటి ప్రయత్నం చేస్తామనే విషయాన్ని కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు బీసీల సభ పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, ఈరోజు రేవంత్ రెడ్డి పాలన ఏమాత్రం అసంబద్ధంగా ఉందని చెప్పేసి బీసీల తరపున మా కవితక్క గారి నేతృత్వంలో బీసీల సభ పెట్టుకోవడం జరిగింది. ఆనాడు ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి ఈరోజు ఏమాత్రం బీసీలని పట్టించుకోకుండా, బీసీలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా నిర్లక్ష్యంగా తిరుగుతుండని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఈ రేవంత్ రెడ్డి ఏదైతే హామీలు ఇచ్చిండో అది తక్షణమే బీసీలకి నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు బీసీలు ఓట్లు ఆయనకి వేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, బీసీలు బాగుపడతాం, మేము బీసీలను ముందుకెళ్తాం, బీసీ సామాజిక వర్గం మేమంటూ గుర్తింపు వస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డికి అందరు కలిసి ఓట్లు వేస్తే ఈరోజు బీసీలను పట్టించుకోవడం లేదు. రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, ఈరోజు ఉస్మానియా విద్యార్థిగా నేను చెప్తున్నా, నువ్వు కానీ బీసీలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే నిన్ను ఎక్కడికక్కడ అడ్డుకొని మీ ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి బీసీల హామీలను నెరవేర్చేదాకా పోరాడతామని చెప్పి హెచ్చరిస్తున్నా.
జై బీసీ. ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. సావిత్రిబాయి గురించి మన అందరికీ తెలుసు, ప్రధాన ఉపాధ్యాయురాలు, టీచరు. ఆమెని నిదర్శనంగా తీసుకొని మేమందరము ముంగటికి సాగాలని వచ్చాము. అలాగే బీసీ సంక్షేమ మీరు బీసీల కోసము మేమందరం వచ్చాము. మేము అంబర్పేట నియోజకవర్గం నుంచి వచ్చాము. అక్కకు మద్దతుగా, అలాగే మా బీసీ మహిళలకి మద్దతుగా మేము వచ్చాము. ఏవైతే రేవంత్ రెడ్డి గారు మీరు బీసీలకు అన్యాయం చేస్తున్నారో దయచేసి గుర్తించి మా బీసీల కోసము మీరు రండి. బీసీలో 106% 106 కులాలు ఉన్నాయి, కాకపోతే అగ్రకులాలు 4 మాత్రమే ఉన్నాయి. ఈ అగ్రకులాలకి న్యాయం చేస్తున్నారు మీరు, మా బీసీలకు న్యాయం చేయట్లేదు. బీసీల ఓట్లు కావాలి కానీ మాకు పదవులు లేవు. దయచేసి ఆలోచన చేయండి. మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాము, గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. మేము అలాగే మేము చేస్తున్నాము సభలు, కాకపోతే సంతాపాలు మాత్రము చేయము. మీరు దయచేసి అర్థం చేసుకోండి. బీసీలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మనతో పాటు ప్రస్తుతం అయితే ముదిరాజ్ సంఘం సంబంధించి కొంతమంది నాయకులు ఉన్నారు. వారితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ ప్రధానంగా మీ యొక్క ముదిరాజ్ సంబంధించి డిమాండ్స్ ఏమున్నాయి?
అయితే ఈ రిజర్వేషన్ల పర్పస్లో ఏమవుతుందంటే మమ్మల్ని బీసీడీలో వేసారు. బీసీఏలో వేస్తే కొంతమేర మాకు కూడా జాబ్స్ వస్తాయి. ఇప్పుడు ఎంత మటుకు చదివినా కానీ ఏమున్నా కానీ జాబులు రాలేకపోతున్నాయి. పేరుకే డిగ్రీలు చదివినాము, ఇట్లా మేము బీటెక్లు చేసాము, డిగ్రీ ఇంజనీర్ అయినాము అని చెప్పుకున్నాడు తప్ప జాబుల పర్పస్లో వచ్చేవారికి రిజర్వేషన్ వల్ల మేము వెనకంజలో పడిపోతున్నాము. ఎప్పుడో ఈ ప్రభుత్వము, ఈ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము కామారెడ్డి సభలో 42% బీసీ రిజర్వేషన్ ఇస్తా అని చెప్పింది.
అంటే మీ ముదిరాజ్ సామాజిక వర్గాన్ని కూడా బీసీఏలో వేస్తామని కూడా ఆ రోజు చెప్పింది కదా, మరి ఎక్కడి వరకు వచ్చింది ఆ సిచ్యువేషన్స్?
ఆయన ఏమున్నా నోటి మాట మటుకే ఎప్పుడు కానీ కాగితాలు కదులు లేదు. ఈ ప్రభుత్వం పాలన రేవంత్ రెడ్డికి అసలు చిత్తశుద్ధే లేదు. ఎందుకంటే ఆయన మాట నోటి మాట ఎటు పడితే కాటే మనం ఇంటికాడ తెలిసి తెలియని పోరగాన్ని మాట్లాడినట్టు బూతులు మాట్లాడు తప్ప ఈయన ఒకటి కాగిత రూపకంగా, కాగితం మీద రూపకంగా ఒకటి కూడా చేసింది ఏం లేదు. ఇంతవరకు బీసీఏ గురించి మాట్లాడిందే లేదు. మేము ఈ మీ ఛానల్ ద్వారా డిమాండ్ చేసేది ఏంటంటే బీసీడీలు ఉన్న మేము బీసీఏ వచ్చే వరకు కొట్లాడుతూనే ఉంటాం, ఈ ప్రభుత్వాన్ని ఎండగడుతూనే ఉంటామని చెప్పుకుంటున్నాం.
అంటే గత ప్రభుత్వం మీకు సంబంధించి చేప పిల్లలు ఇచ్చింది, అదేవిధంగా ఏదైతే వెహికల్స్, మోపెడ్ వెహికల్స్ కావచ్చు, అదేవిధంగా ఫోర్ వీలర్ వెహికల్స్ కావచ్చు, చాలా వరకు కూడా మీకు సంబంధించి సంక్షేమ పథకాలు కూడా వేసిన సందర్భం ఉంది. మరి ఈ ప్రభుత్వం వచ్చినాక కొత్త పథకాలు ఇవ్వకపోవడం పక్కన పెడితే ఆ గతంలో ఉన్నటువంటి పథకాలను కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారా మరి?
అయితే కేసీఆర్ గారికి ఆయన రైతు పక్షపాతి, ఆయన ప్రజల గురించి తెలిసిన వ్యక్తి, ప్రజలలో ఉన్న వ్యక్తి. రేవంత్ రెడ్డి అనేట ఆయన రియల్ ఎస్టేట్ సంబంధించి ఈ వ్యక్తి. కేసీఆర్ రైతుల గురించి, ముదిరాజుల గురించి ఆలోచించి మోటార్ సైకిల్ ఇచ్చిండు, లూనలు. అట్లే చేపలు ఒకవేళ పట్టుకున్నాక అమ్మనీకి అవి మన 4 వీలర్స్ ఇచ్చిండు. అయితే ఈ చేప పిల్లలు సీజన్ సీజన్ కోసేది ఇంతవరకు ఉన్నిట్లనే అమలు చేస్తలేడు ఈయన. ఈ ప్రభుత్వంలో చేప పిల్లలు ఇంతవరకు రాలేదు. ఇంత దరిద్రమైన పాలన మేము చూస్తాం అనుకోలే. కానీ ఏదో చేస్తా అని చెప్పి ఏదేదో కొండలు ఎక్కించిండు, బత్తులు చెప్పిండు, కదా అధికారంలోకి వచ్చినాక ఉన్నోళ్ళని మర్చిపోయిండు.
అంటే గత ప్రభుత్వంలో చెరువులన్నీ కూడా నిండుకుండలా ఉండి వాస్తవంగా ఏదైతే చేపలు కూడా ఎదుగుదలకు మంచిగా పోషకాలు ఉంటుండే, మరి అట్లాంటి సిచ్యువేషన్లు ఇప్పుడు ఉన్నాయా? నీళ్లు కూడా ఆ పరిస్థితులు ఉన్నాయనుకోవచ్చు.
ఇప్పుడు ఒక హరీష్ రావు గారు, కేటీఆర్ గారు పోయి మేము నీళ్ళు ఇస్తామనే దాకా ఇడిచే ఆలోచన ఈ ప్రభుత్వానికే లేదు. ముందు చూపు లేనే లేదు ఈ ప్రభుత్వానికి. ఈ ప్రభుత్వానికి ఏముంది, ఎంత దోసుకోవాలి, ఎంత దాచుకోవాలి, మాటలు చెప్పాలి, మూటలు కట్టుకోవాలి. 1,27,000 కోట్లు ఒక సంవత్సరానికే అప్పు చేసింది. అది ఏమి ఎవరికి పెట్టింది, ఏం అభివృద్ధి చేసింది, దేనికి చేసింది? అప్పుడు మిషన్ కాకతీయతోటి మన కేసీఆర్ హయాంలో చెరువులో పూడికలు తీసిరు, లోతులు చేసిరు, కాలువల ద్వారా నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు అడిగేదాకా నీళ్ళు ఇస్తలేవు. ఇప్పుడు చూద్దాం పదండి, చెరువులలో పోయి చూద్దాము, మొత్తం ఎండిపోనికే వచ్చినాయి చెరువులు.
వడ్ల బోనస్ అన్నాడు, వడ్ల బోనస్ ఇయ్యలే. రైతు బంధు అన్నాడు, రైతు బంధు ఎవరికి ఇయ్యలే ఇంతవరకు. కేసీఆర్ 10,000 ఇస్తే నేను 15,000 ఇస్తా అన్నాడు, 10,000 కూడా గతి లేవు. ఆడపిల్లల లగ్గమైతే తులం బంగారము
చేప పిల్లలు
చేప పిల్లలు పంపించట్లే, చేప పిల్లలు పంపిస్తలేడు. రైతులకు ఏం సాయం చేసింది లేదు రేవంత్ రెడ్డి.